సో మనము ఆ యు అనే పదాన్ని ఏకవచనంగాను ఉపయోగించవచ్చు, లేక బహువచనంగాను ఉపయోగించవచ్చు. ఏకవచనం అంటే ఒకరు ఉన్నప్పుడు ఉపయోగించవచ్చు, ఒకరికన్నా ఎక్కువగా ఉన్నప్పుడు కూడా మనం ఉపయోగించవచ్చు. కానీ యు అనే పదం ఎక్కువగా మనము బహువచనం కిందనే వస్తుంది. Are you busy? ఇప్పుడు మనము అనిశ్చిత ప్రశ్నార్థక వాక్యం గురించి ఒక సూత్రం, నెగటివ్ ఇంటరాగేటివ్ సెంటెన్స్ ఫార్మ్యులా. అనిశ్చిత ప్రశ్నార్థక వాక్యానికి ఒక సూత్రము. ఏంటి ఆ సూత్రం? Be form verb plus not plus subject plus object. Be form verb అంటే ఏంటి? ఆర్. ప్లస్ నాట్ని మనం ఏం చేద్దాం? కాంట్రాక్షన్ కింద వాడదాం. Aren't you busy? యాక్చువల్గా మనం రాయాల్సింది are not you busy. Aren't you busy? Are not you busy? మీకు ఏది సులభంగా ఉంది? Aren't you busy is more easy than are not you busy, isn't it? So మనం ఈ కాంట్రాక్షన్ అనేది మనం ఎక్కువగా వాడాలి. సో మనకి ఇప్పుడు తెలిసిపోయింది. సో మరోసారి చెప్తాం వినండి. పాజిటివ్ సెంటెన్స్, నిశ్చిత వాక్యానికి ఒక ఫార్ములా, ఒక సూత్రము. Subject plus be form verb plus object. I am busy. Negative సెంటెన్స్కి ఒక సూత్రం, subject plus be form verb plus not plus object. I amn't busy. Am plus not కలిపితే మనకి అమెంట్ అనే పదం వస్తుంది. పాజిటివ్ ఇంట్రాగేటివ్ సెంటెన్స్ ఫార్ములా, నిశ్చిత ప్రశ్నార్థక వాక్యానికి ఒక సూత్రము. Are you busy? Be form verb plus subject plus object. Are you busy? అనిశ్చిత ప్రశ్నార్థక వాక్యానికి ఒక సూత్రము. Be form verb plus not plus subject plus object. Aren't you busy? Aren't అనకూడదు, ఆంట్. నేను చెప్పానుగా, ఆంటీ బదులు మనం ఈ వై తీసేస్తే ఏమవుతుంది? ఆంట్. సో అలాగా మనం దీన్ని పలక, అరంట్ అని పలకకూడదు. Aren't you busy? So what have we done over here? We have learned the four formulas. I am busy, I amn't busy, are you busy, aren't you busy? Now we will write it in sentences. Let's take the next sentence. Next sentence ఉపయోగిస్తాం. It is expensive. Let us first learn the four sentences. Positive, it is expensive. Negative, it isn't expensive. Positive interrogative, is it expensive? Negative interrogative, isn't it expensive? Okay? It is expensive. ఇది ఖరీదైనది. It isn't expensive. ఇది ఖరీదైనది కాదు. Is it expensive? ఇది ఖరీదైనదా? Isn't it expensive? ఇది ఖరీదైనది కాదా? So here we have learned నాలుగు రూపాలు మనం నాలుగు వాక్యాలు మనము చూసాం. భూతకాలంలో ఎలా వాడాలి? It was expensive. It wasn't expensive. Was it expensive? Wasn't it expensive? So భూతకాలంలో it was expensive. ఇది ఖరీదై ఉండెను. It wasn't expensive. ఇది ఖరీదై ఉండలేదు. Was it expensive? ఇది ఖరీదై ఉండెనా? Wasn't it expensive? ఇది ఖరీదై ఉండలేదా? ఇప్పుడు మనం భవిష్యత్ కాలంలోకి వెళ్తున్నాం. It will be expensive.
It won't be expensive. Will it be expensive? Won't it be expensive? ఇది ఖరీదై ఉంటుంది. ఇది ఖరీదై ఉండదు. ఇది ఖరీదై ఉంటుందా? ఇది ఖరీదై ఉండదా? So here we have covered this one sentence into 12 sentences. ఈ ఒక వాక్యాన్ని మనము 12 వాక్యాలుగా బి ఫామ్లో మార్చాము. ఎలా మార్చాం? వర్తమాన కాలంలో 4, భూతకాలంలో 4 మరియు భవిష్యత్ కాలంలో 4. 3 into 4 12. So we have covered 12 sentences in the be form verbs. I'll just read it once again for you. Please listen carefully. నేను ఎలా పలుకుతున్నది కూడా మీరు గమనించాలి. It is expensive. It isn't expensive. Is it expensive? Isn't it expensive? It was expensive. It wasn't expensive. Was it expensive? Wasn't it expensive? It will be expensive. It won't be expensive. Will it be expensive? Won't it be expensive? ఇలా మీరు ఒక సెంటెన్స్ రాసి దాన్ని మీరు 12 సెంటెన్సెస్గా మార్చాలి. అప్పుడు కానీ మీకు ఇంకా బాగా అర్థం కాదు. Only then you will be able to understand the be form verbs properly. I have given you the formulas. నేను మీకు ఫార్ములాస్ కూడా ఇచ్చాను. ఆ ఫార్ములాస్ బేసిస్ పైన మీరు ఈజీగా సెంటెన్స్ ఫామ్ చేయొచ్చు. Okay, I wish you all the best. Happy viewing. Next వీడియోలో మనము have form verbs గురించి ఇంకా ఎక్కువ తెలుసుకుందాం. ఇంగ్లీష్ నేర్చుకునే తెలుగు విద్యార్థులందరికీ నమస్కారం. కేవలం 60 రోజుల్లో మీరు నా అన్ని వీడియోలు చూడడం ద్వారా సులభంగా ఇంగ్లీష్ నేర్చుకోగలరు. మీరు నా వీడియోలు ఫ్రీగా చూడడానికి ఈ యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి. మీ మిత్రులకు మరియు మీ శ్రేయోభిలాషులకు తెలపడానికి ఈ షేర్ బటన్ నొక్కండి. ఈ వీడియోలు చూసిన వారు లైక్ బటన్ నొక్కడం ద్వారా మీరు నాకు ధన్యవాదాలు తెలిపినట్టు భావిస్తాను.